Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము నూట పదమూడవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని యొక్క బిడ్డలు నీతిగా, న్యాయముగా, పరిశుద్ధముగా ఎవరైతే బ్రతుకుచూ ఆయనను ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉంటారో వారు ఎంత బీదవారైనా, ఎంత లేమిలో ఉన్నా ఆయన ఖచ్చితముగా పైకి లేవనెత్తేటువంటి గొప్ప దేవుడు. ఎంత దరిద్రములో ఉన్నా సరే వారిని గొప్పగా ఆశీర్వదించి ప్రధానులతో, అంటే ముఖ్యమైనటువంటి వారితో ఈ లోకములోను పరలోకములోను కూర్చుండబెట్టేటువంటి గొప్ప దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, బీదవారిని ఈ లోకంలో ఉన్నటువంటి వారు పట్టించుకోరు. దరిద్రములో ఉన్న వారి వైపు కనీసము చూడమన్నా కూడా చూడరు అనేక మంది. కానీ యేసయ్య ఎంత గొప్ప దేవుడు అనంటే, ఎవరైతే బీదలుగా ఉన్నారో, ఎవరైతే దరిద్రమైన పరిస్థితుల్లో ఉన్నారో, నీతిగా, న్యాయముగా, యథార్థముగా, పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఉన్నారో వారందరినీ ఆదరించేటువంటి గొప్ప ప్రేమ కలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో నీవు ఎంత దరిద్రంలో అయినా ఉండు, కానీ నీతిని మాత్రం తప్పకు. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధతను విడిచిపెట్టకు, యేసయ్యను అసలే విడిచిపెట్టకు. అప్పుడు ఒక దినమున, ఒక సమయమున తప్పకుండా నిన్ను పైకి లేవనెత్తి ప్రధానులతో, గొప్పవారితో నిన్ను కూర్చుండబెడతాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ నిన్ను వెలివేసి ఉన్నారా? అనగా నిన్నెవరు పట్టించుకోవడం లేదా? నిన్నెవరు ఖాతరు చేయడం లేదా? నిన్నెవరు అసలు లిస్టులోనే వేయడం లేదా? అయినా భయపడకు, ధైర్యముగా ఉండు. ఎవరైతే ఈ లోకానికి అంటే పరిశుద్ధంగా బ్రతికే వారందరూ కూడా, దేవుణ్ణి నిజముగా వెంబడించే వారందరూ కూడా ఈ లోకానికి పెంటగా ఉన్నారని లేఖనం సెలవిస్తూ ఉంది. అంటే వారికి అవసరం లేదు, వారికి వ్యర్థమైనటువంటి వారు మనమంతా. అయినా కూడా ధైర్యముగా ఉండండి. ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఇదిగో, ఆ పెంట కుప్ప మీద నుండి నిన్ను నేను లేవనెత్తుతాను, నిన్ను ఉన్నతముగా కూర్చుండబెట్టి గొప్ప పరిస్థితిని నీకు కలుగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డారా. మరి అటువంటి పరిస్థితిని మనం పొందుకోవాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించినట్లయితే ఆయన ఒక దినమున హెచ్చించేటువంటి దేవుడు, ఉన్నతమైనటువంటి సింహాసనము నీకిచ్చి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దరిద్రములో ఉన్న బాధపడకండి, ప్రభువును విడిచిపెట్టకండి. ఏ పరిస్థితిలో కూడా యేసయ్యను విడవకుండా ఆయన్ను మాత్రమే వెంబడించండి, ఆ వెలుగు మార్గంలో వెంబడించండి. ఒక దినమున ఖచ్చితముగా ఆయన ఆశీర్వదించి గొప్ప ఉన్నతముగా నీకు పేరుని ప్రఖ్యాతిని దయచేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డారా. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా తండ్రి ప్రభా, ఏ దరిద్రమైన పరిస్థితిలో ఉన్నారో, అయ్యా ఏ నాయన తండ్రి వెలివేయబడిన పరిస్థితిలో ఉన్నారో మీరే చూస్తున్నారు ప్రభువా. మీరే సహాయము చేయండి. మీరే మీ బిడ్డలను ప్రధానులతో కూర్చుండబెట్టమని అడుగుచూ ఉన్నాము నాయన. అయ్యా తండ్రి ప్రభా, మీరే సహాయము చేసి నాయన, అయ్యా మీ బిడ్డలను మీరే నాయన అభిషేకించి నాయన ఉన్నతముగా దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా వారు ఏ స్థితిలో ఉన్నను తండ్రి మిమ్మల్ని విడిచిపెట్టకుండా ఉండేటువంటి మంచి దృఢమైన మనస్సును బిడ్డలకు దయచేసి, అయ్యా నాయన ఎవరైనా అనారోగ్యముతో ఉంటే ప్రభువా మీరే స్వస్థపరచండి నాయన, లేవనెత్తండి ప్రభువా, ఆశీర్వదించండి నాయన, బలపరచండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. మీరే మీ బిడ్డల పక్షముగా యుద్ధము జరిగించి మీ బిడ్డలకు విజయాన్ని దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను యేసయ్య పరిశుద్ధ నామమున మీరే నాయన ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.